ఇందుకూరుపేట మండలం జగదేవిపేటలో ఆచార్య ఎన్.జి.రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ తిరుపతి శాఖ ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం క్రింద రైతు సదస్సు నిర్వహించారు. ఈ రైతు సదస్సులో కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ శివజ్యోతి, ప్రొఫెసర్ శైలజ, ఇందుకూరుపేట మండలం బీజేపీ అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, ఏవో రఘునాథరెడ్డి, ఏఈఓ నవీన్, రైతులు అచ్చిరెడ్డి, బొలినేని హరిబాబు నాయుడు, మల్లికార్జున నాయుడు, పేట గ్రామ రైతులు, విద్యార్థినులు పాల్గొన్నారు. సందర్భంగా విద్యార్థినులు ఏర్పాటు చేసిన వివిధ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం రైతులకు ఎంతగానో దోహదపడిందని రైతులు ఆనందాన్ని వెలిబుచ్చారు.
Professor, Department of Agricultural Extension, SV Agriculture College. ఈ ప్రోగ్రామ్ పేరు రావేప్, రూరల్ అగ్రికల్చరల్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్. ఇది గత 3 నెలలుగా మా కాలేజీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ నెల్లూరు జిల్లాలో నాలుగు గ్రామాల్లో ఈ రావే కార్యక్రమానికి మేము అలాట్ చేయడం జరిగింది. లేగుంటపాడు, జగదేవిపేట, కొత్తూరు, కొమరిక ఈ నాలుగు గ్రామాల్లో 30 మంది విద్యార్థులను మేము అకామిడేట్ చేయడం జరిగింది. గత 3 నెలలుగా మా విద్యార్థినులు ఎంతో శ్రమ కోర్చి రైతులతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ రైతుల వద్ద నుంచి వాళ్ళు చాలా సమాచారాన్ని సేకరించి వాళ్ళ అనుభవాల్ని పంచుకుంటూ వాళ్ళని వీళ్ళ యొక్క డౌట్స్ అడుగుతూ ప్రతిరోజు, అంటే ప్రతి విద్యార్థినికి ఒక హోస్ట్ ఫార్మర్ అని అలాట్ చేస్తారు. హోస్ట్ ఫార్మర్తోనే కాకుండా విలేజ్లో ఉండే ఫార్మర్స్ అందరితో గ్రూప్ ఆఫ్ గర్ల్స్ ప్రతిరోజు వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళడము, ఏమేమి ఆపరేషన్స్ జరుగుతున్నాయి, అవి అంటే ప్రాక్టికల్గా వీళ్ళకి ఫార్మర్స్కి చాలా అనుభవం ఉంటుంది, విద్యార్థులకి తక్కువ, చాలా తక్కువ అనుభవం వాళ్ళది. అందుకని ఫార్మర్స్ యొక్క అనుభవాన్ని వీళ్ళు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యలు ఏవైనా అడిగినప్పుడు మన సైంటిస్ట్, కేవీకే సైంటిస్టు, తర్వాత రీసెర్చ్ స్టేషన్ సైంటిస్ట్తో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలకి వీళ్ళు పరిష్కారాలు తెలపడం జరిగింది. ఈ 3 నెలల కార్యక్రమంలో రావేలో భాగంగా నేషనల్ సర్వీస్ స్కీమ్, జాతీయ సేవా పథకం అని ఒక వారం రోజులు కార్యక్రమం, ఎప్పుడు అది ఒక మ్యాండేటరీ అన్నమాట. రావే ప్రోగ్రాంలో జాతీయ సేవా పథకం ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. ఇవాళ వచ్చి 5వ రోజు భాగంగా మనము ఈ జగదేవ్పేట గ్రామంలో రైతు సదస్సు నిర్వహించడం జరిగింది. విద్యార్థులంతా వారు గత 3 నెలలుగా వాళ్ళు చార్ట్స్, మోడల్స్, లేటెస్ట్ టెక్నాలజీని ప్రతిబింబించే విధంగా చాలా నమూనాలు తయారు చేశారు. ఇక్కడికి రైతులు వాళ్ళ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చి విద్యార్థుల కోరిక మేరకు విద్యార్థులు రైతులందరినీ సాదరంగా ఆహ్వానించారు. వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి రైతు సోదరులందరూ వాళ్ళ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి హాజరవ్వడం జరిగింది. ఈ రైతు సదస్సు చాలా విజయవంతంగా జరిగింది. రైతు సోదరులందరూ పిల్లలు తయారు చేసిన నమూనాలనంతా పరిశీలించారు, వాళ్ళ దగ్గర సమాచారం తీసుకున్నారు. తర్వాత రైతులు ఇచ్చేసిన సైంటిస్ట్తో ఇంటరాక్ట్ అయ్యారు. సైంటిస్ట్ వాళ్ళకి సమాచారాన్ని అందించడం జరిగింది. మొత్తంగా ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరిగినందుకు సంతోషంగా ఉంది.
నా పేరు లేబుల్ వెంకటరెడ్డి, కొత్తూరు గ్రామం. నేను ఒక ఫార్మర్ని. ఈ తిరుపతి కాలేజీ నుంచి కన్నాను. స్టూడెంట్స్ మన జిల్లాకి నాలుగు బ్యాచ్లుగా విభజించి వచ్చున్నారు. వాళ్ళకయ్యి ఇవాళ ఒక సదస్సు రైతులకు అవగాహనగా ఒక సదస్సు చేస్తే ఇక్కడ ప్యాక్ హౌసు, ఫామ్ హౌసు, ఒక వర్మీ కాంపోస్టు, ఒక డ్రమ్ము సీడరు, ఇవన్నీ రైతుల కాడ అవగాహనగా గత 3 నెలల నుంచి ఇక్కడే వచ్చి అందులో కొత్తూరు గ్రామంలో ఒక సుస్మిత గారు, ఒక భవి గారు, ఒక లహరి గారు, ఒక సదామ గారు, ఆశ్రిత గారు, వీళ్ళందరూ రైతుల వద్దకు పోయి ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారు, ఇక్కడ ఏమేమి ఎలా వాడాలి అవన్నీ చెప్పి రైతులకు ఒక అవగాహన మాదిరిగా రైతులతో అమైక్యం అయ్యి అన్నీ కనుక్కుంటూ వర్షాలు కాదు ఏమి కాదు అన్నీ అయినా పొలాల కాడకు పోయి పొలా ఇలా ఇలా రైతుల్ని ఒక అవగాహన కనుక్కుంటా వీళ్ళకి తెలిసిందేదో చెప్పుకుంటా ఇవాళ ఒక సదస్సుగా తయారు చేశారు. కాబట్టి వచ్చినందుకు ధన్యవాదాలు.
మాట్లాడము.
నా పేరు ఆశ్రిత. నేను ఎస్వీఆర్ అగ్రికల్చర్ కాలేజ్లో నాలుగవ సంవత్సరం చదువుతున్నాను. ఇక్కడికి మా సెమిస్టర్లో భాగంగా రావెప్ ప్రోగ్రామ్కి వచ్చామండి. ఈ నెల్లూరులో మాకు 30 మందిని కలిపి నాలుగు ఊర్లలో వేశారు. దాంట్లో కొత్తూరు, లేగుంటపాడు, జగదేవిపేట, కొమరిక గ్రామాల్లో ఉన్నారు. మేము కొత్తూరులో ఉన్నాము. మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రైతుని అలాట్ చేశారు. వాళ్ళ దగ్గర మేము 3 నెలలు వాళ్ళు పంటల్లో ఎటువంటి పంటలు వేస్తున్నారు, ఏ ఏ రకాల మందులు వాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ పంటల్లో ఎటువంటి పురుగు కానీ డిసీజెస్ కానీ వస్తున్నాయి, అవంతా మేము చూసి, ఇంకా వాళ్ళకి ఎటువంటి స్కీమ్స్ వస్తున్నాయి, సబ్సిడీలు దొరుకుతున్నాయా లేదా, ఇంకా వాళ్ళ పంటలు మెరుగుపరచడానికి ఏమేమి వాడాలి, ఏమేమి పద్ధతులు ఆచరించాలి, అవంతా కూడా మేము చెప్తూ వచ్చాము. మాకు తెలిసింది వాళ్ళకి చెప్తూ, వాళ్ళకి తెలిసింది మేము నేర్చు.
నమస్కారం. నా పేరు నవ్య. మేము లేగుంటపాడు విలేజ్ నుంచి ఇక్కడికి రావెప్ ప్రోగ్రామ్ పైన వచ్చాము. ఇక్కడ జగదేవ్పేటలో ఈ రైతు సదస్సు అనేది కండక్ట్ చేయడం జరిగింది. రైతులందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మాకు చాలా కోఆపరేట్ చేశారు. దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. చాలామంది చాలా డౌట్స్ కూడా అడిగి క్లారిఫై చేసుకున్నారు. ఫ్యూచర్లో వాటిని ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you.
అలాగే మా ఊరు నుండి మా హోస్ట్ ఫార్మర్స్ కూడా మా కోసం లేగుంటపాడు నుంచి మా కోసం ఈ జగదేవిపేటకు రావడం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.